ఆమె ఒక్క నైట్కి కావాలి, ఆమెతో ఒక్క నైట్ గడపాలనుంది, ఆమె ఒక్క రాత్రికి ఒప్పుకుంటే బాగున్ను. ఇది కామంతో కళ్ళు మూసుకుపోయిన మగాళ్ళ ఆలోచనలు. ఈ ఒక్క నైటు ఒక్క రాత్రి ఈ కాన్సెప్ట్ ఏంది అంటే, ఎంత అందగత్తె అయినా, ఎంత సుందరీమణి అయినా ఈ మగాడికి ఒక్కరోజు ఆమెతో గడిపితే ముఖం మూతేస్తుంది, మోజు తీరిపోతుంది. ఇంకొంతమందికి ఇంకొన్నాళ్ళకి ముఖం మూతేస్తుంది, ఇంకొంతమందికి ఇంకొన్నాళ్ళకి మోజు తీరి వాళ్ళు ఇలా కనిపించారనుకో వీళ్ళు ముఖం ఇలా తిప్పుకుని ముఖం చాటేస్తూ ఉంటారు. మాకు తెలిసిన ఒక జంట కొన్ని సంవత్సరాలుగా ఆ బంధం కొనసాగిస్తున్నారు. అది ఎలాగా అంటే వాళ్ళ మధ్య కూడా మోజు తీరిపోయి ఉంటుంది. కాకపోతే వాళ్ళ మధ్య ఆర్థిక లేదా ఇంకొక ఇంకొక ఏదో ఒక్కరి మీద ఒక్కరికి అవసరం ఉండి వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఇవేవీ లేకుండా కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళది ప్రేమ అని ఒప్పుకోవాల్సిందే. నేను ఇప్పటిదాకా చెబుతున్నది ఆలు మొగులు కాని ఆ సంబంధం పెట్టుకునే వాళ్ళ గురించి. ఇక ఆలు మగల విషయానికి వస్తే వాళ్ళలో కూడా 3 నెలలకే మగోడికి, అదేనండి మొగుడికి మోజు తీరిపోతుంది. కానీ చుట్టూ ఉన్న చుట్టాలు, సమాజం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొనసాగిస్తూ ఉంటారు. ఆ లోపల పిల్లలు పుడతారు, వాళ్ళ మీద ప్రేమ పుడుతుంది, ఇక పిల్లాన్ని చూపించే ప్రేమ, ఇవన్నీ చూసుకుని గమ్మున వాళ్ళు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఈ కామంతో రగిలిపోయే మగాళ్ళతో మాత్రం ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. Meemadhu.